ప్రేమ నమ్మకం గల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, జీవం కలిగిన మా ప్రభువ, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవ, ఎన్నడు మారని మార్పు చెందని దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన మహోన్నతమైన నామంలో మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాము. ఘనమైన పరిశుద్ధమైన నామంలో దేవా మీకు వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా మీకు వందనాలు. ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన మహోన్నతమైన నామంలో మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవా మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాను. ఘనమైన మా తండ్రి, జీవం గల మా ప్రభువ, జీవాధిపతి అయిన మా దేవా, మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఘనపరుస్తూ ఆరాధిస్తూ మహింపరుస్తున్నాం. మీరెంతైనా నమ్మదైన దేవుడవు తండ్రి, మీకు వందనాలు. అయినా గత రాత్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకొని భద్రపరిచి సంరక్షించి మరొక నూతన దినంలో తండ్రి మమ్మల్ని ప్రవేశింపజేసి మిమ్మల్ని స్తుతించటానికి దేవా, మిమ్మల్ని ఘనపరచటానికి, మిమ్మల్ని మహింపరచటానికి దేవా మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన తరుణాన్ని బట్టి దేవా మీకు ఎంతో వందనాలు. దయగల తండ్రి, మరి ఎంతోమంది మరి ఈ దినమును చూడలేకపోతూ వచ్చారు, మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచారు. మీ కృపను బట్టి, మీ కనికరాన్ని బట్టి, మీ దయను బట్టి, మీ వాత్సల్యతను బట్టి దేవా మీకు ఎంతో వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా మీకు వందనాలయ్యా. స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవా మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాం. ఘనమైన తండ్రి, జీవం గల మా ప్రభువా మీకు వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు. ఈ సమయంలో నా తండ్రి, నా ప్రభువా, నశించిపోతున్నటువంటి నన్ను వెదకి రక్షించి దేవలోకంలో ఒంటరిగా విడిచిపెట్టక జీవము గల దేవుని సంఘములో ఆయన నన్ను సమకూరుస్తూ వచ్చిన విధానమును బట్టి దేవా మీకు ఎంతో వందనాలు. దయగల తండ్రి, కృపగల దేవ, సంఘములో నన్ను చేర్చి అనుదినము నా తండ్రి నన్ను పోషిస్తూ వస్తున్న విధానం అంతటిని బట్టి దేవా మేము హృదయమారా స్తుతిస్తున్నాను, ఘనపరుస్తూ మహింపరుస్తున్నాను. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, మిమ్మల్ని సేవించేటువంటి గొప్ప ధన్యత తండ్రి నాకు కూడా మీరు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా, మీకు ఎంతో వందనాలు. దయగల తండ్రి, కృపగల దేవా, మీ దాసుడు భక్తసింకులను రక్షించుకొని ఏర్పాటు చేసుకొని నాయన Hebron ఆధారం చేసుకొని ప్రపంచ దేశాల్లో నా తండ్రి సంఘాలు నిర్మించడానికి మీ దాసుని మీరు వాడుకుంటూ వచ్చిన విధానమును బట్టి దేవా మీకు ఎంతో వందనాలు. దయతో జ్ఞాపకం చేసుకున్న తండ్రి కృప చూపించు. ఈ కోసూరు ప్రాంతంలో కూడా తండ్రి మీ యొక్క సాక్ష్యాన్ని నిలుపుకుంటూ వచ్చిన విధానమును బట్టి వందనాలు. దయగల తండ్రి, ఇంతవరకు నాయన మమ్మల్ని ప్రేమించి ఈ స్థలంలో పరిచర్య కొరకు తీసుకొచ్చారు దేవా, మీకు ఎంతో వందనాలు. నా దేవా తండ్రి, గడిచిన దినాల్లో జరిగించిన పరిచర్యను బట్టి వందనాలు. దేవ, ముందు దినాల్లో జరగవలసిన పరిచర్య కొరకు కూడా సిద్ధపరచండి తండ్రి. మా కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. కుటుంబంతో కలిసి ప్రభా మిమ్మల్ని సేవిస్తుండగా దయతో జ్ఞాపకం చేసుకో. కృపగల తండ్రి, నమ్మకమైన దేవా, మీకు ఎన్నో వందనాలు. నా దేవా తండ్రి, నా ప్రభువా మరొకసారి పెనియేలు ప్రార్థనా మందిరాన్ని బట్టి దేవా మీకు వందనాలు. నాయన మీ దాసరాలను కూడా బలపరచండి, మీరే కృప చూపించండి, పరిచర్యలో తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. నన్ను కూడా జ్ఞాపకం చేసుకో, వారి కూడికల్లో జ్ఞాపకం చేసుకో. దయగల తండ్రి నాయన ప్రభువా లిల్లీ షారోన్ను జ్ఞాపకం చేసుకో. దేవా తండ్రి మంచి ఆరోగ్యం దయచేయి. శామ్యుల్ ఫిలిప్ని జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయి. దయగల తండ్రి కృప చూపించండి. బిడ్డలు కూడా నాయన మీ కాపుదల మీ భద్రత దయచేయండి. చదువుల్లో మంచి జ్ఞానం దయచేయి, చిన్నతనంలో రక్షణ దయచేయండి. దయగల తండ్రి కృపగల దేవ నాయన తండ్రి మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారు నాయన ప్రభు మంచిగా చదువుకొని గొప్ప స్థితిలో ఉండటానికి సహాయం చేయండి. దయగలిగిన తండ్రి కృపగల దేవ, అలాగే సంఘాన్ని బట్టి దేవా మీకు ఎంతో వందనాలు. దేవా తండ్రి నూతన ఆత్మలను దేవా మీరు సమకూర్చండి. నాయన నూతనమైన వారు వస్తున్నారు, దేవారు స్థిరపరచబడి నాయన తండ్రి ఆత్మీయంగా వారు బలపరచబడటానికి సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నాయన పెనియేలు సంఘం యొక్క సరిహద్దులు తండ్రి విశాలపరచండి. దేవా నాయన తండ్రి దేవ విస్తారమైన పరిచర్యలో దేవ మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన తండ్రి కృపగల దేవ అన్ని విషయాల్లో దేవ మీరే సహాయం చేయండి. నా దేవ జీవం గల మా తండ్రి నాయన ప్రభువా నాయన తండ్రి ఎవరైతే కుటుంబాలుగా పెనియేలు ప్రార్థనా మందిరానికి వస్తున్నారు వారి కుటుంబాలను కూడా నా తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అక్కరలు అవసరతలు కూడా తీర్చి మీరే మహిమ పొందమని దేవా మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాం. గొప్ప దేవ కనికరము గల తండ్రి సర్వశక్తిమంతుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి మా దేవ మీ ఘనమైన నామంలో వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. దయగల తండ్రి మరి నాయన ఎవరైతే ప్రభు సంఘంలో బలహీనంగా ఉంటున్నారు దయగల తండ్రి వారిని మీరే జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన తండ్రి జయక్కను జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయండి. ఆపరేషన్లో సహాయం చేశారు, మీరే కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి కృపగల దేవ నాయన లిడియా ఆంటీని కూడా జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయి. నా దేవ కృప చూపించు, కనికరము చూపించవలసిందిగా దేవ నాయన మీ సన్నిధిలో సాగిలు పడుతూ వస్తున్నాము. నా దేవ తండ్రి నాయన అదేవిధంగా నాయన ఇంద్రజ నాయన ప్రభా ప్రసన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యాలు దయచేయండి. దయగలిగిన తండ్రి కృపగల దేవ నమ్మకమైన దేవ మీకు వందనాలు. సత్యమంకులను కూడా జ్ఞాపకం చేసుకో నాయన, తన బలహీనతలో మీరే సహాయం చేయండి, బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. దయగలిగిన తండ్రి భద్రమ్మ ఆంటీని జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయండి. శరీర బలహీనతల్లో మీరే కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. దయగలిగిన తండ్రి నాయన వెంకటేశ్వర అంకులను జ్ఞాపకం చేసుకో, జ్వరం వస్తుంది ప్రభా దేవ మీరే కృప చూపించి కనికరము చూపించి మంచి ఆరోగ్యం దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. నమ్మకమైన తండ్రి జీవం గల మా ప్రభువ అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, ఘనమైన మా తండ్రి, జీవాధిపతి అయిన దేవా, మీకెంతో వందనాలు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుందని తండ్రి మీరు సెలవిస్తూ వచ్చారు. దయతో జ్ఞాపకం చేసుకో, కృప చూపించు, కనికరము చూపించండి నాయన తండ్రి. ఇంకా ప్రభా బలహీనులైన వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకో నా తండ్రి, నా దేవా, కనికరించు, కటాక్షించు. ఇజ్రాయేలును కూడా జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయి తండ్రి. తన బలహీనతలో మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాము నాయన. సద్గుణరావులను కూడా జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయండి. దయగల తండ్రి, కృపగల దేవ, ఇంకా నా తండ్రి బలహీనంగా ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకున్న తండ్రి మీరే కృప చూపించండి, కనికరము చూపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. నమ్మకమైన తండ్రి, జీవం గల మా ప్రభువా, మీకు వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి స్టానీని బట్టి మీకు వందనాలు. దయగల తండ్రి నాయనా, కృప చూపించి మీ మహా కనికరాన్ని బట్టి, మీ కృపను బట్టి, మీ దయను బట్టి, వాత్సల్యతను బట్టి నిన్నటి దినాన ప్రభా మరి డిశ్చార్జ్ అవ్వటానికి తండ్రి మీరు చూపించిన దయంతటి కొరకు వందనాలు. ఇంకా బిడ్డలో ఉన్న బలహీనతను జ్ఞాపకం చేసుకో, సంపూర్ణ ఆరోగ్యం దయచే, స్వస్థతను దయచే. ఇంకా ఎక్కడైనా ప్రభా ఆ యొక్క ఇన్ఫెక్షన్ కూడా తొలగించు, పరిపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ స్వస్థతను దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, కనికరం గల తండ్రి, అద్భుత కార్యములు చేయి దేవా, ఆశ్చర్యకార్యములు జరిగించు దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. దేవా, ప్రస్తుత దినాల్లో డెంగ్యూ జ్వరాలు ఎక్కువ అవుతున్నాయి ప్రభువా. తండ్రి మీ ప్రజలైన వారందరినీ కూడా కాపాడు తండ్రి నాయన, కనికరించు. కోసూరులో ఉన్న ప్రజలను కూడా కాపాడు దేవా తండ్రి. మరి యొక్క వైరస్ నాయన తండ్రి, ఈ యొక్క నాయన జ్వరాలు ఒకరి నుంచి ఒకరికి అంటుకోకుండా సహాయం చేయి దేవా. మీ కాపుదల ఇవ్వండి, మీ భద్రతనివ్వండి దేవా, మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. దేవా తండ్రి కృప చూపించు, కనికరము చూపించు. ఝాన్సీ అక్కను కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన. విజయవాడ హాస్పిటల్లో ఉంటున్నారు, కనికరించు, కటాక్షించండి దేవా తండ్రి. మంచి ఆరోగ్యము దయచే, బలహీనతల్లో సహాయం చేయి ప్రభువా. దేవా కృప చూపించు దేవా, ప్లేట్లెట్స్ కౌంట్ పెరగటానికి సహాయం చేయి దేవా. నా దేవా జీవం గల తండ్రి నాయన ప్రభా, ప్రస్తుత దినాల్లో నా తండ్రి డెంగ్యూ జ్వరాలతో ప్రభా ఎంతోమంది నా తండ్రి బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. అయ్యా కరుణించు, కటాక్షించు గొప్ప దేవ, కనికరము గల మా తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, మీరే సహాయం చేయండి దేవా, మీరే కృప చూపించండి, మీరే కాపాడండి నా తండ్రి, భద్రపరచమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాము నాయన తండ్రి. ఈ యొక్క కోసూరు ప్రాంతంలో ఉన్న విశ్వాసులందరినీ జ్ఞాపకం చేసుకో. చిన్నపల్లి, పెద్దపల్లి, వేములవాడ, తురకపాలెము, కాజా, రాయవరము చుట్టుపక్కల నుంచి వస్తున్న విశ్వాసులందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అక్కరల అవసరాలను కూడా తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, ఇంకా సంఘంలో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో ఉంటున్నారు, అవసరతలతో ఉంటున్నారు, అక్కరలో ఉంటున్నారు, దయతో జ్ఞాపకం చేసుకో, సహాయం చేయి దేవ, కృప చూపించండి, కనికరము చూపించండి. ఇంకా ఎవరైతే నా తండ్రి ప్రభా అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్నారో దేవా తండ్రి నాయన కుటుంబ సమస్యలతో ఉంటున్నారు దేవ, సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఘనమైన మా తండ్రి, జీవము గల మా ప్రభువా, మీ కాపుదల మీ భద్రత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మీరు ఎంతైనా నమ్మదైన దేవుడు ప్రభువా, కృపగల తండ్రివి నాయన, కనికరమునందు ఐశ్వర్యుడైన దేవుడు నా దేవ, మీరే సహాయం చేయండి దేవా, కృప చూపించు నా దేవ, కనికరము చూపించండి. మంచి దేవ, గొప్ప దేవ నాయన, స్వస్థపరిచే యెహోవాను నేనే అని తండ్రి మీరు వాగ్దానం చేసిన దేవ నాయన, మీరే స్వస్థతను దయచేయండి, మీరే ఆరోగ్యము దయచేయండి నాయన. ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత కలుగుతుంది అన్నారు దేవ. కరుణించు, కటాక్షించండి, ఏ ఒక్కరు కూడా సిక్ అవ్వకుండా సహాయం చేయి దేవ. నాయన, మీరే ఈ యొక్క జ్వరాలన్నింటినీ కూడా అరికట్టవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, మీకు వందనాలు దేవ. పాపులమైన మమ్మల్ని రక్షించుటకు దేవ మా కొరకై ఈ లోకానికి వచ్చి దేవ తండ్రి సిలువలో మా కొరకై మరణించినటువంటి దేవ మీకు వందనాలు. మమ్మల్ని ప్రాణం పెట్టినంతగా మమ్మల్ని ప్రేమించినటువంటి దేవ మీకు ఎంతో వందనాలు. దయతో జ్ఞాపకం చేసుకున్న తండ్రి కృప చూపించు నాయన, కనికరము చూపించండి గొప్ప దేవ. ఇంకా ఎవరైతే ప్రభా పడకల మీద ఉంటున్నారో దేవా తండ్రి నాయన, లేవలేని పరిస్థితుల్లో ఉంటున్నారు దేవా, అలాంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న తండ్రి వారిని కూడా మీరు తండ్రి దీవించి మంచి ఆరోగ్యము దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఇంకెవరైతే షుగరు, బీపీ, థైరాయిడ్, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారో వారందరినీ కూడా మీరు కనికరించి ఎస్తేరక్కను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభా తండ్రి. బలహీనతల్లో మీరే సహాయం చేయండి ప్రభా, మీరే బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. శరీర బలహీనతలన్నిటి నుంచి దేవ మీరే సంపూర్ణమైన విడుదల, స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఘనమైన మా తండ్రి, జీవం గల మా ప్రభువ, సర్వశక్తిమంతుడైన దేవా, మీకెన్నో వందనాలయ్యా. స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ వస్తున్నాం. ఇంకా నా తండ్రి ఎవరైతే రక్షణ లేకుండా, పాప క్షమాపణ లేకుండా ఈ లోకంలో కొనసాగుతూ వస్తున్నారో అలాంటి వారిని కూడా మీరు దర్శించు. ఎవరు నశించిపోవటం మీకు ఇష్టం లేదు ప్రభు. దేవ, అందరూ అంతటా నాయన మారు మనసు పొందాలి, సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం లేక రావాలని తండ్రి మీరు చిత్తమై ఉంటుండగా దయతో జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఇంకా ఎంతమంది అయితే రక్షణ లేకుండా, పాపక్షమాపణ లేకుండా వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు, అలాంటి వారిని రక్షణలోకి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాము. దయగల తండ్రి, కృపగల దేవ, గొప్ప దేవ, కనికరమునందు ఐశ్వర్యుడైన తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీతిమంతుడైన మా దేవ, మీకెంతో వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన మీరే సహాయం చేయండి నా దేవ, కృప చూపించండి, మీ కాపుదల మీ భద్రత దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. గొప్ప దేవ, కనికరము గల మా తండ్రి నాయన మీకు వందనాలు స్తోత్రాలయ్యా. దేవా నా తండ్రి, మరి ప్రభా Hebron కొరకు ప్రార్థన చేస్తున్నాం. పరిస్థితులన్నింటిలో మీరు తోడుగా ఉండండి దేవా తండ్రి. నాయన ప్రభా దైవ సేవకులు నాయన పెద్దలైనటువంటి వారిలో ఐక్యత సమాధానము దయచేయి నా దేవ తండ్రి. విభేదాలు తీసివేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి ఆయన తండ్రి ఆనందముతో సంతోషంతో ప్రభా కలిసి ప్రభు మిమ్మల్ని సేవించడానికి సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, మీకెన్నో వందనాలయం. నాయన పరిస్థితులన్నీ కూడా అనుకూలపరచండి. అందరిలో ఐక్యత సమాధానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. శత్రు కార్యాలన్నీ కూడా లయపరచమని ప్రార్థన చేస్తున్నాము. ఆరంభంలో కలిగినటువంటి ఆ ప్రేమ, ఆ యొక్క సమాధానము, ఆ నెమ్మదిని పొందుకోవటానికి దేవ మీరే మాకు సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఘనమైన మా తండ్రి, జీవము గల మా ప్రభువా, మీకు ఎంతో వందనాలు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు, అధికారులను జ్ఞాపకం చేసుకున్న తండ్రి నాయన మరి ప్రభు సరైన సక్రమైనటువంటి పరిపాలన అందించినట్లుగా మీరే సహాయం చేయండి. దయగల తండ్రి, కృపగల దేవా నాయన మీరే కృప చూపించండి, కనికరము చూపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకో, దయతో కనికరించు నా దేవ, కటాక్షించండి. గొప్ప దేవా, నమ్మకమైన తండ్రి, మీకు వందనాలయ్యా తండ్రి. మా దేశ రాష్ట్ర ప్రజలను తండ్రి మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దయగల తండ్రి నాయన ప్రభావ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాము నాయన తండ్రి. ఆయన చాలా ప్రాంతాల్లో యుద్ధాలు ప్రకటించుకుంటున్నారు. దయతో జ్ఞాపకం చేసుకు మనుషుల మీద మనుషులు, దేశాల మీద దేశాలు, రాజ్యాల మీద రాజ్యాలు ప్రభు యుద్ధాలు ప్రకటించుకుంటూ ఉన్నారు. దయగల తండ్రి, మీ యొక్క రాకడ చాలా సమీపంగా ఉందని ప్రభు మేము గుర్తెరిగిన వారమై దేవా తండ్రి గమనిక కలిగి సిద్ధపాటు కలిగి మీ సన్నిధిలో జీవించినట్లు దయతో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను. నమ్మకమైన తండ్రి నా దేవా, అందరిలో ఏకత్వం దయచేయండి, ఐక్యత దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. నమ్మకమైన దేవా, జీవం గల మా తండ్రి, నార్త్ ఇండియా కొరకు ప్రార్థన చేస్తున్నాము. అక్కడ ఉన్న దైవ సేవకులు, విశ్వాసులను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. మరి ఎన్నో ప్రభా ప్రతికూలమైన పరిస్థితుల్లో వారు పరిచర్య చేస్తుండగా తండ్రి మీరే కావలసిన జ్ఞానం దయచేయి దేవా, వారి అక్కరల అవసరాలు తీర్చండి. మరి నా దేవా తండ్రి, సువార్తకు ఎటువంటి ఆటంకము లేకుండా దేవా మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ప్రస్తుత దినాల్లో దేవా నాయన తండ్రి సువార్తకు వెళ్తున్నప్పుడు ఎంతోమంది నాయన అడ్డు వేస్తున్నారు. దేవా తండ్రి బైబిల్స్, కరపత్రికలు దేవా కాల్చివేస్తున్నారు, చింపేస్తున్నారు. నాయన దేవా సువార్త చేస్తున్నటువంటి వారిని రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. దయతో జ్ఞాపకం చేసుకు ప్రతి పరిస్థితిని కూడా మీరు అనుకూలపరచు, కృప చూపించు, స్వేచ్ఛగా మీ సువార్త ప్రకటించుటకు దేవ మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఘనమైన మా తండ్రి, జీవము గల మా ప్రభా, ఎంతోమంది రక్షింపబడ్డారు. అయితే వారి సొంత భాషలో బైబిల్ లేదు ప్రభా. అలాంటి వారిని దర్శించు దేవా తండ్రి. వారికి కావలసినటువంటి వారి సొంత భాషలో తండ్రి మీరే బైబిల్ అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, Bible Society of India, Gideon International సంస్థలు, ఓఎం బుక్ స్టోర్స్ వీటిని జ్ఞాపకం చేసు. ఇంకా ఏవైతే బైబిల్స్, కరపత్రికలు ఆత్మీయంగా నాయనా తండ్రి మరి ప్రభా ప్రింట్ చేస్తూ వస్తున్నారు దేవా, ఆ సంస్థలను జ్ఞాపకం చేసుకో, వారి అక్కలు తీర్చండి, వారి అవసరాలు తీర్చండి. దయగల తండ్రి, కృపగల దేవా మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నమ్మదగిన దేవా నాయన తండ్రి, పెనియేలు ప్రార్థనా మందిరం ద్వారా జరుగుతున్న వారి కూడికల్లో సహాయం చేయండి. ఇంకా రాబోయే దినాలు జరగవలసినటువంటి పరిచర్య కొరకు సిద్ధపరచండి.
నా దేవా నాయనా నాయనా ఇంకా త్వర త్వరగా తండ్రి నాయన ప్రభా నాయనా మీరు అక్కడ సమీపంగా ఉంది కనుక మేము కూడా త్వర త్వరగా తండ్రి మీ రాజ్య సువార్త చుట్టుపక్కల ప్రాంతాలు అనేకులకు దేవ ప్రకటించడానికి దేవ మీరు మాకు సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఘనమైన తండ్రి, జీవం గల మా ప్రభా నాయన సువార్త ప్రకటించని గ్రామం ఉండకూడదు, సంఘము లేని గ్రామం ఉండకూడదని తండ్రి మీ హృదయ వాంఛ ఉంటుండగా దయతో జ్ఞాపకం చేసుకో. మేము కూడా తండ్రి దానికి తగిన విధానంలో నా దేవ పరిచర్య చేయటానికి కృప దయచేయి. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, త్వర త్వరగా మీ రాజ్య సువార్త ప్రకటించడానికి దేవ మీరు మాకు సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. గొప్ప దేవ, కనికరము గల దేవ, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అనేక సంఘాలు ప్రభావ విస్తరించినట్లుగా దయతో జ్ఞాపకం చేసుకో, సహాయం చేయి, కృప చూపించండి, కనికరము చూపించండి. గొప్ప దేవ, అధికారం ఆధిపత్యమును కలిగిన దేవ, సర్వశక్తిమంతుడవైన మా దేవ, మీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రభు. మీకు సమస్తమును సాధ్యమైన సెలవిచ్చినటువంటి దేవ సహాయం చేయండి, కృప చూపించండి, కనికరము చూపించండి. నమ్మకమైన తండ్రి, జీవం గల మా ప్రభువ, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, ఘనమైన మా తండ్రి, జీవాధిపతివైన మా దేవ, మిమ్మల్ని ఆరాధిస్తూ మిమ్మల్ని ఘనపరుస్తూ మిమ్మల్ని మహింపరుస్తూ వస్తున్నాం. ఇంకా ఎవరైతే ప్రభా లైవ్లో తండ్రి వారి అక్కర్లు చెప్తూ వస్తున్నారు, దయతో జ్ఞాపకం చేసుకో, కృప చూపించు, కనికరము చూపించండి. నమ్మదగిన మా దేవ, కొంతమంది ప్రభా నాయన వారు ప్రేయర్ రిక్వెస్ట్లు ఇస్తూ వస్తున్నారు ప్రభా, వారిని కూడా జ్ఞాపకం చేసుకో, వారి అక్కర్లు తీర్చండి. ఎవరైతే లైవ్లో మాతో కలిసి ఏకీభవిస్తున్నారో దేవ, వారి హృదయవాంఛను తీర్చండి, వారి అక్కర్లు, వారి సమస్యలు దేవా తండ్రి, వారి యొక్క ప్రతి విధమైనటువంటి నాయన అక్కర్ల అవసరాలను తీర్చి మీరే మహిం పొందుదురమని ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, కృపగల దేవ, మరొకసారి పెనియేలు సంఘాన్ని బట్టి దేవా మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తూ ఆరాధిస్తూ మహింపరుస్తున్నాం. పెనియేలు సంఘము ద్వారా జరుగుతున్నటువంటి పరిచర్యలన్నింటినీ కూడా నా తండ్రి మీరే జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం.
దయతో జ్ఞాపకం చేసుకో. కనికరము గల తండ్రి, జీవం గల మా ప్రభువా, నమ్మకమైన తండ్రి, మీకు వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు. ఘనమైన మా ప్రభువా, జీవాధిపతివైన దేవ, మిమ్మల్ని ఆరాధిస్తున్నాము, మిమ్మల్ని ఘనపరుస్తూ మహింపరుస్తున్నాము. గొప్ప దేవ, ఇంకా నా తండ్రి ప్రభువా, మీరే జ్ఞాపకం చేసుకో, కనికరము చూపించండి, కటాక్షించండి దేవా. మీరు ఎంతైనా నమ్మదైన దేవుడు ప్రభు, మా సంఘాన్ని దేవ విస్తరింపచేయండి, దేవ బలపరచండి. రాబోయే దినాల్లో మరి తండ్రి మీ సంఘం అంతా కూడా నా దేవ తండ్రి మీ ప్రజల చేత నింపవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, కనికరము గల తండ్రి నాయన, ఎవరైతే ప్రభా ఇంకా నా దేవ సమస్యలతో ఉంటున్నారో ప్రభా, చెప్పుకోలేని సమస్యలు దేవా మీరే జ్ఞాపకం చేసుకో, కృప చూపించండి. వారి యొక్క ప్రతి ఒక్క అక్కర అవసరాలను కూడా తీర్చండి. మీ మహిమేశ్వరంలో జ్ఞాపకం చేసుకో. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, ప్రార్థనలు ఆలకించువాడా, మీకు వందనాలు. నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉంటారని మీరు వాగ్దానం చేసినటువంటి దేవ, మీకు ఎన్నో వందనాలయ్యా. దేవా కృప చూపించండి, కనికరము చూపించండి. గొప్ప దేవ నాయన, మా సంఘాన్ని దీవించు నాయన. నూతనంగా అనేక మంది వస్తున్నారు, అయితే ప్రభా వారు నా దేవ సంఘంలో స్థిరపరచబడి బలపరచబడడానికి సహాయం చేయండి, కృప చూపించండి, కనికరము చూపించండి దేవా. నాయన తండ్రి దేవా, మరి ప్రభా అనేక మందిని తీసుకురా ప్రభా. దేవా తండ్రి, ఎంతోమంది ప్రభా నాయన రక్షణ గురించినటువంటి అనుభవ జ్ఞానంలో లేరు ప్రభా. వారు నిజమైన దేవుని తెలుసుకోలేకపోతున్నారు అయ్యా. కాలం ఎంతో సమీపంగా ఉంది నా తండ్రి, దయతో జ్ఞాపకం చేసుకున్న దేవా, కృప చూపించు, కనికరము చూపించు నా దేవా, సహాయం చేయండి నా దేవ. మా సంఘంలో కూడా అనేకులను తండ్రి మీరు లేవనెత్తండి దేవ, కృప చూపించండి, కనికరము చూపించండి. యవనస్తులను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకో నాయన, చిన్నలైనటువంటి వారిని పిల్లల్ని జ్ఞాపకం చేసుకో, సండే స్కూల్ బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకో. దయగల తండ్రి వారు కూడా మరి ఎటువంటి సిక్కవ్వకుండా సహాయించి దయగల తండ్రి బిడ్డలను కాపాడండి, భద్రపరచండి, సంరక్షించండి. ఆయన వృద్ధులైనటువంటి వారు ఉంటున్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకో నైనా. వారి వృద్ధాప్య బలహీనతల్లో దేవ మీరు తోడుగా ఉండండి దేవ, మీరే సహాయం చేసి నడిపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, సర్వాధికారి అయిన మా దేవ, మీకు ఎన్నో వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు దేవ, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవ మీ సన్నిధిలో సాగిలు పడుతూ వస్తున్నాం నాయన. ప్రియాంకను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, బలహీనంగా ఉంటుండగా బలపరచు, మంచి ఆరోగ్యం దయచేయండి నా దేవ. జ్వరాన్ని మీరు గద్దించు నాయన, నీరసము నుంచి తప్పించు, మంచి ఆరోగ్యం దయచేయి, బలపరచవలసిందిగా దేవ మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాను. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మరి దయా సిస్టర్ను కూడా నాయన మీరు జ్ఞాపకం చేసుకొని నా తండ్రి నాయన మీరు ఇచ్చినటువంటి నాయన పాపను బట్టి మీకు వందనాలు. నాయన తల్లి బిడ్డలిద్దరిని కూడా మంచి ఆరోగ్యము దయచేయండి నాయన. వారిని మీరే దేవ కాపాడి భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. నందిని సిస్టర్ని బట్టి కూడా మీకు ఎంతో వందనాలు. దేవ మీరు ఇచ్చిన నాయన పాపను బట్టి కూడా మేము స్తుతిస్తున్నాము, ఘనపరుస్తూ మహింపరుస్తున్నాం. తల్లి బిడ్డలిద్దరిని కూడా మంచి ఆరోగ్యముతో నింపండి. వారిని కూడా నా తండ్రి మీరే బలపరచమని ప్రార్థన చేస్తున్నాము. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, సర్వశక్తిమంతుడైన మా దేవ, మీకు ఎన్నో వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు దేవా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ దేవా మీ సన్నిధిలో నా తండ్రి సాగిలపడుతూ వస్తున్నాను. ఘనమైన మా తండ్రి, జీవాధిపతివైన మా దేవ, సర్వశక్తిమంతుడైన మా తండ్రి, మీకు వందనాలయ్యా. నా దేవా తండ్రి నాయన ప్రభా నాయన దేవా మీరే జ్ఞాపకం చేసుకో, సహాయం చేయండి. శ్యామల సిస్టర్ని కూడా జ్ఞాపకం చేసుకున్న తండ్రి మీరే కృప చూపించండి. మీరు ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి వందనాలు. సుఖప్రసవం కొరకు దేవ మీరే సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాము. దయగల తండ్రి, ఇంకా సంఘంలో ప్రభ ఎవరికైతే మరి తండ్రి సంతానము లేక నాయన బాధపడుతున్నారో అలాంటి వారిని కనికరించు దేవా, కటాక్షించు దేవ, వారికి సంతానం మీరు దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, మీకు వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు. నా దేవ కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ వస్తున్నాం. దయగల తండ్రి, ప్రస్తుత దినాల్లో దేవా డెంగ్యూ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయ్యా తండ్రి. ఈ తెగులును తండ్రి మీరు దూరం చేయి దేవా, కరుణించు, కటాక్షించు దేవా. ఎవరికి ఈ వైరస్ ఈ యొక్క తండ్రి డెంగ్యూ జ్వరాలు అంటుకోకుండా సహాయం చేయి దేవా, కాపాడు దేవా, భద్రపరచు, తెగులును నిలిపివేయి ప్రభువా. దయతో జ్ఞాపకం చేసుకో అయ్యా, అయ్యా కరుణించు నా తండ్రి, కటాక్షించు. గొప్ప దేవా, కనికరం గల తండ్రి, మీరే సహాయం చేయండి నా దేవా. ఏ తెగులుని గుడారం సమీపించదని మీరు వాగ్దానం చేసినటువంటి దేవా, కరుణించయ్యా, కటాక్షించు, తెగులు నుంచి తప్పించు దేవా తండ్రి, కృప చూపించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. గొప్ప దేవ, కనికరము గల మా తండ్రి, మీకు ఎన్నో వందనాలయ్యా తండ్రి నాయన దేవా. మీరు ఎవరికి కూడా హాని చేసే దేవుడు కాదు, ఎవరికి హృదయపూర్వకంగా ఇబ్బంది కలిగించేటువంటి దేవుడు కాదు నా తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకో. కనికరమునందు ఐశ్వర్యుడైన తండ్రి, కరుణామయుడైన మా దేవ, జీవము గల తండ్రి, మీకు వందనాలయ్యా, స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ దేవా మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాను. దేవా గొప్ప దేవుడవు, కనికరము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా మీ సన్నిధిలో సాగిలపడుతున్నాము. దేవా నాయనా దేవా బిడ్డలందరినీ కూడా నాయనా చదువుతున్నటువంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకో, సహాయం చేయండి, దీవించండి. చదువుల్లో మంచి జ్ఞానం దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. దేవా మీ కృపకి అప్పగించుకుంటున్నాము. మీరు ఎంతైనా నమ్మదైన దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు, కనికరము గల తండ్రివి. మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ మహింపరుస్తున్నాం. మరొకసారి లిల్లీ, షారోను, శామ్యూల్, ఫిలిప్ని జ్ఞాపకం చేసుకో, బిడ్డలను దీవించు తండ్రి, ఆశీర్వదించు, మంచి ఆరోగ్యాలు దయచేయండి. మీ మహిమ కొరకు బిడ్డలను పెంచడానికి సహాయించి దేవా మీ కృపకి అప్పగించుకుంటూ మీ సన్నిధిలో సాగిలపడుతూ వస్తున్నాం.
వారి కూడికలన్నింటిలో కూడా మీరే బలపరిచి వాడుకోమని ప్రార్థన చేస్తున్నా. మీ ప్రజలైనటువంటి వారందరికీ కూడా ఆత్మీయమైన ఆహారంతో నైనా పోషించుటకు మీరే కావలసిన జ్ఞానం దయచి మీ నడిపింపు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. గొప్ప దేవ, కనికరము గల తండ్రి, సర్వాధికారి అయిన మా దేవ, మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తూ మరొకసారి కోసూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా దీవించిన ఆయన ఆశీర్వదించు దేవా తండ్రి. అనేక మంది రక్షింపబడి జీవము గల దేవుని సంఘములో వారు చేర్చబడటానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ మీ నిత్య నిబంధన రక్త ప్రోక్షణ కిందికి వస్తూ ప్రార్థనలు ఆలకించువాడా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆరాధిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన పరలోకపు దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఆదరణ కూడి వచ్చిన మనకు ఈ లోకంలోని సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.